బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న 5 టెస్టు సిరీస్లో భాగంగా రెండో టెస్టుకు ముందు టీమిండియా ప్లేయర్పై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్. టీమిండియాలో అతను ఒక డేంజరస్ బ్యాట్స్మెన్. అతన్ని 10 బంతుల్లోపు అవుట్ చేయకుంటే మాత్రం ఆస్ట్రేలియా ఆటగాళ్లకు చుక్కలు చూపిస్తాడని గ్లెన్ మ్యాక్స్వెల్ అన్నాడు. అతను ఎవరో కాదు, టీమిండియా డేంజరస్ బ్యాట్స్మెన్ అయిన రిషబ్ పంత్. ఇతన్ని కనుక తొందరగా అవుట్ చేయకుంటే మాత్రం ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపించడం ఖాయమని గ్లెన్ మ్యాక్స్వెల్ ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఎందుకంటే రిషబ్ పంత్ టీమిండియాలో చాలా డేంజరస్ బ్యాట్స్మెన్. అతడు ఒంటి చేత్తో సిక్స్ కొట్టే సత్తా అతనికి ఉందని అన్నాడు. అతను కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం ఆస్ట్రేలియా బౌలర్లకు ముచ్చెమటలు పట్టించడం ఖాయమని అన్నాడు. కాబట్టి అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిదని చెప్పుకొచ్చాడు.